పుల్వామా బాంబు బ్లాస్ట్ లో అమరులైన 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్ల ఆత్మశాంతికి All India Central Armed Forces Ex Services Men Welfare Association సభ్యులు కొవ్వొత్తులతో అమరులైన జవాన్లకు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు గాంధీ విగ్రహం ముందు కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించారు. అనంతరం Armed Forces Ex Services Men Welfare Association అధ్యక్షులు ఎస్ బాలరంగయ్య మాట్లాడుతూ, 2019 ఫిబ్రవరి 14న సిఆర్పిఎఫ్ జవాన్లపై ఉగ్రవాది మహ్మద్ జీప్లో ఆత్మహత్య దాడికి పాల్పడిన కారణంగా సిఆర్పిఎఫ్ జవాన్లు 40 మంది మృతి చెందడం జరిగిందని తెలిపారు. ఫిబ్రవరి 14న కేంద్ర ప్రభుత్వం బ్లాక్ డేగా ప్రకటించడంతో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14 తారీఖున సిఆర్పిఎఫ్ జవాన్లకు నివాళులు అర్పించడం జరుగుతుందని తెలిపారు. డిఫెన్స్కు ఏవైతే సదుపాయాలు ఉన్నాయో అవి తమకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అమలు చేయాలని తెలిపారు.
4, 2019లో సిఆర్పిఎఫ్ కాన్వాయ్ పైన జైషే మొహమ్మద్ ఉగ్రవాది ఒక జీపులో మానవ బాంబులన్నీ పేర్చుకొని ఆత్మాహుత దాడికి పాల్పడిన కారణంగా సిఆర్పిఎఫ్ జవాన్లు 40 మంది అమరులైనారు, షహీదైనారు. ఆ సందర్భంగా ఈ ఫిబ్రవరి 14 ప్రతి సంవత్సరము బ్లాక్ డేగా సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది. అప్పటి నుంచి కంటిన్యూగా మేము ప్రతి సంవత్సరము మన గాంధీ విగ్రహం ముందు జ్యోతి ద్వారా నివాళులర్పించి షహీదైన జవాన్ల శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. డిఫెన్స్కు ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవి కూడా మా సెంట్రల్ ఆర్మడ్ ఫోర్సెస్కు ఖచ్చితంగా కావాలి, రిటైర్డ్ పర్సన్లు కావాలని మేము ఫైట్ చేస్తున్నాము. ప్రతిసారి అదే చెప్తా ఉన్నాం మేము. ప్రజలు, తర్వాత ఈ మీడియా కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ దీన్ని గుర్తించాలి, ఈ మా సమస్యలను గుర్తించాలి. ఇప్పుడు చూడండి, ఈ ఇన్సిడెంట్ అనేది అప్పట్లో సైనికులు అమరైనారని చెప్పేసి ప్రతి పేపరు, ప్రతి టీవీ ఒక 4-5 రోజులు మొత్తం అయింది. కానీ ఇన్సిడెంట్ జరిగింది సిఆర్పిఎఫ్ జవాన్ల పైన, అమరులైంది వాళ్ళు, కానీ పేరేమో సైనికులది వస్తూ ఉంది. ఇక్కడ జరిగేది అదే, ఎవరికేం లేదు. మా ఫోర్సెస్కు ఇప్పుడు మా అసోసియేషను మేమే ప్రతిసారి కలెక్టర్ ఆఫీస్ ముందు గాంధీ బొమ్మ దగ్గర మీడియా ద్వారా మేము స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్.